Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపులు మరియు అరియర్స్ చెల్లింపులపై ఈ నెలలోనే కీలక నిర్ణయం. ఉద్యోగులకు భారీ శుభవార్త. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్ బకాయిలు, పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల డిఏ అరియర్స్ కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో చాలా అంటే చాలా బకాయిలు అయితే ఉన్నాయండి. సో ఈ బకాయిలన్నీ కలుపుకుంటే ఒక్కో ఉద్యోగికి దాదాపుగా వారి యొక్క పే స్కేల్స్ని బట్టి టూ టు త్రీ ల్యాక్స్ వరకు వారికి జమ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ తరుణంలో బడ్జెట్కు సంబంధించి ప్రభుత్వం ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ నెల ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు, రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. వీటికి ఐదు రోజుల పాటు నిర్వహించే అవకాశం ఉంది. తొలి రోజు ఉదయం సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. తర్వాత రోజుల్లో గవర్నర్ ప్రసంగంపై చర్చ, ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమీక్షించి పూర్తి స్థాయి బడ్జెట్ను ఖరారు చేసేందుకు సమయం సరిపోని కారణంగా ఈ సమావేశాల్లో వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం అయితే లేదు. కానీ ఎన్నికలకు ముందు గత వైకాపా ప్రభుత్వం నాలుగు నెలలకు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏ ఏ పథకాలను ఎప్పుడెప్పుడు అమలు చేయాలనే అంశాలపై కసరత్తు చేస్తుంది. ఇది కొలిక్కి వస్తే బడ్జెట్పై అయితే స్పష్టత అయితే రాబోతుంది. వన్స్ బడ్జెట్ బడ్జెట్పై స్పష్టత వస్తే ఉద్యోగులకి సంబంధించి పెద్ద పీట వేసే అవకాశాలు ఉన్నాయి. వారికి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల అన్ని రకాల బకాయిలు కూడా చెల్లించేందుకు ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. దాంతో మరో మూడు నెలలకు తాత్కాలిక బడ్జెట్ కోసం ఆర్డినెన్స్ని తీసుకొచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ నాటికి పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రభుత్వం అయితే సిద్ధం చేయబోతుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.